మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రైవేట్ బస్సులో మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైన సంఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బండమైలారం నుండి కొంపల్లి వైపు వెళ్తుండగా మేడ్చల్ ఐటీఐ వద్ద రాగానే ఓ ప్రైవేట్ బస్సులో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. దీంతో డ్రైవర్ అప్రమత్తమై బస్సును పక్కకు ఆపాడు. డ్రైవర్ మంటలు ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ క్షణాల్లో బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైంది. బస్సులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. షార్ట్ సర్క్యూట్ ద్వారానే బస్సు దగ్ధమైందని డ్రైవర్ తెలిపారు. సంఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చారు. ఘటనా స్థలానికి మేడ్చల్ పోలీసులు చేరుకొని పూర్తి వివరాలు సేకరిస్తున్నారు.
నుంచి వస్తున్నా బండమైలారం నుంచి వచ్చి ఇక్కడ బ- ఆ అక్కడ కోర్టు దగ్గర నాకు లైట్ వచ్చింది, రెడ్ లైట్. ఆ రెడ్ లైట్ వచ్చుతోనే నేను లెఫ్ట్ తీసుకున్నా. లెఫ్ట్ తీసుకున్న వరకే కలాసు రెండు సెకండ్లనే బండి ఆఫ్ అయిపోయింది. బండి ఆఫ్ అయిపోవడంతోనే లెఫ్ట్ గుంజేసిన. లెఫ్ట్ గుంజుడుతోనే కొద్దిగా ముందుకైతే బండి ఆగుతలేదు. ఫస్ట్ గేర్ వేసేసిన, ఫస్ట్ గేర్ వేసి బ్రేక్ దొక్కేసిన. ఇద్దరు ముందుకు వచ్చుతోనే కలాస్ ఆటోమేటిక్గా ఆగిపోయింది. ఆగిపోతూనే వెంటనే బంద్ చేసి డాష్ బోర్డ్ ఓపెన్ చేసిన. డాష్ బోర్డ్ ఓపెన్ చేసుకున్న రెండు వైర్లు కాలిపోతున్నాయి.
హ్మ్.
ఆ రెండు వైర్లు కాలిపోతే ఇదే బాటల్ నీళ్ళు, ఇదే బాటల్ నీళ్ళు పోసేసిన.
హ్మ్.
పోసేసినాక కూడా ఆగుతలేదు. అయ్యో బట్ట బట్ట నీళ్ళు అన్నీ అయిపోయినాయి కదా.
హ్మ్.
నీళ్ళు అయిపోతే అంత పచ్చి బట్టతోని మొత్తం ఇట్లా అంటిస్తున్నా.
హ్మ్.
అంటించినా కానీ అంటలే. ఈ ఫైర్ ఇంజన్ కూడా మొత్తం అయిపోయింది. ఇది అయిపోయింది, రెండు అయిపోయింది, ఒక్కటి కాదు ఇంకోటి కూడా అనుకుంది.
బ బస్సులో ఉంటేనా ఎవరన్నా నీతో పాటు?
నాతో మొబైల్ లేరు.
ఏం పేరు నీ పేరు?
దేవేందర్ బస్సు ఇస్లాపూర్,
బస్సు ఎక్కడ నడుస్తుంది? కంపెనీ ఏం కంపెనీ అది?
భవానీ ట్రావెల్స్.
భవన్ ట్రావెల్స్.